అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ Chicken Fry. నేను శుభ్రంగా చికెన్ని వాష్ చేసుకుని ఉంచుకున్నాను. తగినంత పసుపు, అలాగే చికెన్కి సరిపడా ఉప్పు, అలాగే తగినంత కారం, అలాగే ధనియా జీరా పౌడర్, అలాగే గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు. నేను కొత్తిమీర వేసుకుని గ్రైండ్ చేసుకున్నాను ఫ్రెష్గా. నేను టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను చిన్న స్పూన్తో. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ కసూరి మేతి కూడా వేసుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకున్నాను. మీడియం సైజు రెండు ఉల్లిపాయలని పొడవుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే ఆ కప్తో ఒక హాఫ్ కప్ ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇంకా అన్నీ బాగా మిక్స్ చేసుకోవటం, పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. కలిపి ఉంచుకున్న చికెన్ ముక్కల్ని వేసేసుకోవాలి. అన్ని ముక్కలు వేసేసుకొని హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు. నాకైతే కర్రీ అంతా ఒక పదిహేను నిమిషాల్లో కుక్ అయిపోయింది. ఇంకా స్పైసీగా తినేవాళ్ళు మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకున్నాక మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా ఫ్రై చేసేసుకున్నాక చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. Very simple and tasty chicken fry ready. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.